దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటున్న ఆత్మీయులారా, దేవుని ప్రియబిడ్డలారా, దేవుని పక్షముగా మీ అందరికీ శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై మేము, మా కుటుంబము, స్థానిక సంఘము మానక ప్రార్థిస్తున్నాము అని తెలియచేయుటకు సంతోషిస్తూ ఉన్నాం. చాలామంది మేము ప్రార్థిస్తాము అంటారు, కానీ ప్రార్థించడానికి ఒక ప్రార్థనా టీమును జీతమిచ్చి పెడతారు. బైబిల్ గ్రంథంలో యోహాను అనే భక్తుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు మాట్లాడుతూ జీతగాడు జీతగాడే అని రాయబడింది. ఈరోజు జీతగానికి ఉన్న బాధ్యత వేరు, యజమానికి ఉండే బాధ్యత వేరు ప్రియులారా. అందుకే దేవుని ప్రియబిడ్డలముగా జీతమిచ్చి మీరు ప్రార్థన చేయండి అనం, కానీ భారభరితమైనటువంటి పరిచర్య కొరకు, మమ్మల్ని ప్రార్థన సహకారం అడిగే వారి కొరకు మేమే శిరము వంచి కరము జోడించి ప్రభు ఎదుట ప్రార్థిస్తూ ఉంటాం. ఈ దినమున ప్రభుతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన మీతో చెప్పమన్న మాట ఏమిటి అనగా, విశ్వాసి త్వరపడి వేగముగా దేనిని చేయాలి? కాలము సంపూర్ణమైపోతూ ఉంది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వస్తూ ఉన్నాడు. జెఫన్యా అనే భక్తుడు రెండవ అధ్యాయంలో మాట్లాడుతూ మొదటి వచనంలో అంటున్నాడు, సమయము పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా ఎగిరిపోవచ్చున్నది. విధి నిర్ణయము కాకముందే, యెహోవా కోపాగ్ని మీ మీదికి రాకముందే మీరందరూ కూడా ఆయన పాద సన్నిధికి రండి అని హెచ్చరికలు చేస్తాడు. విశ్వాసులముగా లేదా దేవుని సేవకులమైన మేము, ఈ వాక్యమైన బిడ్డలైన మీరు త్వరపడి వేగముగా చేయవలసినది దేనినో కొన్నింటిని చూద్దాం. మూల వాక్యానికి వెళ్దాం. యెషయా గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనము.
ఆయన దూరముగానున్న జనులను పిలుచుటకు ధ్వజమునెత్తును, భూమి అంతము నుండి వారిని రప్పించుటకు ఈలగొట్టును.
ఆయన దూరముగానున్న జనములను పిలుచుటకు ధ్వజమునెత్తును, భూమి అంతము నుండి వారిని రప్పించుటకు ఈల కొట్టును.
అదిగో వారు త్వరపడి
అదిగో వారు త్వరపడి.
వేగముగా వచ్చుచున్నారు.
చాలు ప్రియులారా. ఎవరట? భూమి అంతముల నుండి సర్వమానవాళిని ఆకర్షించుటకు రప్పించుట కొరకై నా ప్రభు అయిన దేవుడు ఈలగొట్టి పిలుస్తున్నాడట. నిజమే, ఎంతమందికి అనుభవాలు ఉన్నాయో. మేము పల్లెలో పుట్టి పల్లె వాతావరణంలో పెరిగామండి. పొలములో పనులు చేసుకునే వాళ్ళము ఒకప్పుడు. దేవుని అనంతమైన కృప, దేవుని సేవ కొరకై ఆయన ఏర్పరచుకుని పిలుచుకున్నాడు. పొలంలో ఇటువైపున మేము, అటువైపున పెద్దలు, అన్నలు కానీ నాన్న కానీ ఎవరైనా పనిచేస్తుంటే కేక వేసేవాళ్ళం, నానా అని పిలిచేవాళ్ళం. ఆ పిలుపు అంతగా వాళ్ళకు వినపడనప్పుడు పిలుపు కన్నా శబ్దం ఇచ్చేది వీల. వీల వేసేవాళ్ళం. వీల వేస్తే అటువైపునున్న వారు తిరిగి చూస్తే రా అని పిలిచేవాళ్ళం. దేవుడు వీల కొట్టి పిలుస్తూ ఉన్నాడట, త్వరపడి వేగముగా వచ్చుచున్నారు అన్నాడు. వేగము. బైబిల్లో వేగముగా రాగలిగిన ఒక జనాంగం ఉందండి. దినవృత్తాంతములు మొదటి గ్రంథములో ఆ మాట మీకు చూపిస్తాను. దినవృత్తాంతములు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎనిమిదో వచనములో ఆ వేగము కలిగిన వారిని మీకు చూపిస్తాను నేను.
మరియు గాదీయులలో పరాక్రమశాలులు కొందరు
మరియు గాధీయులలో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగియున్న దావీదునొద్ద చేరిరి.
అరణ్యమందు దాగియున్న దావీదునొద్ద చేరిరి. వీరు డాలును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహము ముఖము వంటి ముఖములు గలవారు, కొండలలో నుండు
వీరు డాలును ఈటెలను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహ ముఖము వంటి ముఖములు గలవారు, కొండలలో నుండు జింకలంత పాద వేగము గలవారు.
జింకలంత పాద వేగము గలవారు.
చాలు ప్రియులారా, ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, వాక్యం వినే దేవుని బిడ్డలకు కదండి, మీకే ఒక ప్రశ్న వినండి. ఏంటి ఆ ప్రశ్న అనంటే, చిరుత వేగము గలదా, జింక వేగము గలదా? చిరుత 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 వేగము గలదా, జింక వేగం గలదా? చిరుతే వేగం గలది అనుకుంటాం, కాదు. అంతేలేండి, చిరుత కాదంటే జింక, జింక కాదంటే చిరుత. ఇది బాగా ఈజీగా ఉంది చెప్పడం. చిరుత అన్నారనుకోండి, కాదు అంటే జింక అంటారు అంతే. వాళ్ళ జింక కాదు అంటే ఇది చిరుత అంటాం. కానీ ఎలాగో చెప్తారు వినండి. చిరుత కన్నా జింక చాలా వేగము గలది. అయితే జింకలో ఉన్న సందేహమే జింకలో ఉన్న సందేహమే చిరుతకు దొరికేటట్టుగా చేస్తుందట. సందేహం అది పారిపోతుంది, దొరుకుతానేమోనన్న అనుమానం, ఇక పరిగెత్తలేనేమోనన్న ఆందోళన, చిరుతకు చిక్కిపోదాంలే, చచ్చిపోదాంలే అనే దారికి వస్తుంది. ఇక్కడ అన్నాడు, దావీదు చెంత చేరిన గాదీయులు గాదీయులు జింక పాదముల ఎంత వేగము గలవారు అని రాయబడింది చూడండి ప్రియులారా. ఒకవేళ చిరుతే వేగము గలదైతే నా వేద గ్రంథము చెప్పేది చిరుత అంత వేగము గలవారు అని కాదు ప్రియులారా. గాదీయులు చాలా వేగము గలవారు. అంటే ఆ జనాంగము పరుగెత్తుటలో ఆరితేరిన వారు, పరుగు పందెంలో నైపుణ్యత కలవారు అని ఎన్నైనా చెప్పచ్చు మనం. అయితే దేవుని బిడ్డలముగా మనము దేనిలో వేగం కలిగి ఉండాలి? చాలా విషయాలు ఉన్నాయి. రండి, సమయానుకూలంగా ఒక నాలుగు విషయాలను మనం ధ్యానం చేద్దాం. మొదటి విషయాన్ని మనం చూస్తున్నాం. సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. ఇరవై మూడు ఇరవై రెండు.
రాజు యొక్క రాజు యొక్క జయధ్వని
రాజు యొక్క జయధ్వని వారిలోనున్నది, దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించెను, గురుపోతు వేగము వంటి వేగము వారికి చాలు ప్రియులారా.
వారిలోనున్నది. దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించెను. గురుపోతు వేగము వంటి వేగము వారికి కలదు.
ఇరవై నాలుగు ఎనిమిదిలో కూడా ఇదే మాట రాయబడింది, గురుపోతు వంటి వేగము వారికి కలదు అని. సంఖ్యాకాండంలోనే ఇరవై మూడు ఇరవై రెండులో ఏమైతే ఉందో ఇరవై నాలుగు ఎనిమిదిలో కూడా అదే మాట రాయబడింది. అంటే దేని కొరకు వేగము అనంటే, దేవుని ప్రియబిడ్డలు అనబడేవారు ఐగుప్తు బానిసత్వము నుంచి విడిపించబడ్డానికి వేగంగా బయటకు వచ్చారు ప్రియులారా. వేగముగా ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బహు కఠినమైన బానిసత్వాన్ని అనుభవించారు. ఇక ఐగుప్తు నుంచి బయటికి వస్తూ ఉన్నప్పుడు వారు ఎలాగొచ్చారో తెలుసా? ఒక్క మాట చూసి వివరిస్తా, చెప్పి వివరిస్తాను. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము, చాలా బాగుంటుంది చూడండి ఈ మాట. పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూద్దాం. పదకొండవ వచనాన్ని మనం చూద్దాం.
మీరు దానిని తినవలసిన విధమేమనగా,
మీరు దానిని తినవలసిన విధమేదనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేతపట్టుకొని త్వరపడుచూ దాన్ని తినవలెను.
మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని, త్వరపడుచు దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కా బలి.
అది యెహోవాకు పస్కా బలి. పస్కాను భుజించే విషయాన్ని ప్రభు చెప్తూ ఉన్నాడు. మీరు తినేటప్పుడు ఎలాగుండాలట? మీ నడుం కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని వేగంగా తినండి. ఎందుకు వేగంగా తినాలి? ఎప్పుడు దేవుడు రెడీ అని అంటారో మీరు బయట పరిగెత్తేయాలి, అంతే. ఐగుప్తును విడిచిపెట్టేయాలి, కనాను దేశానికి వెళ్ళిపోవాలి. నిజమే ప్రియులారా, మేమున్న పల్లెలో అప్పటిలో ముగ్గురాయి అనే గనులుండేవి. ముగ్గురాయి అనే గనులుండేవి. మా ఇంటికి దగ్గరలోనే ఉండేవి ఆ గనులు. బహుశా ఆ గనుల దగ్గర మా ఇల్లు కట్టుకున్నామో మరి తెలియదు చిన్నప్పుడు. అప్పుడప్పుడు గనులలో బాంబులు పెట్టేవాళ్ళు. ఈ బాంబులు పెట్టేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అలర్ట్ చేసేవాళ్ళు, మేల్కొలిపేవారు. బాంబులు పెట్టాం, వెళ్ళిపోండి లోపలికి అని. బయట ఉన్న వాళ్ళు బయట కొంతమంది బట్టలు ఉతుక్కుంటూ ఉండేవాళ్ళు, పిల్లలకు స్నానం చేపిస్తూ ఉండేవాళ్ళు, లేదా ఏదైనా బయట కస్సు కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఆ వార్త వినగానే పరిగెత్తుకుని వచ్చేవాళ్ళండి లోపలికి. ఎందుకు అంటే ఆ బాంబులు పేలితే రాళ్ళు ఎగిరి వచ్చి ఎక్కడ తల మీద పడతాయో అని. ఇక్కడ దేవుడు అంటున్నాడు, అంతకన్నా వేగముగా పాపము నుంచి బయటకు రావాలి. ఈరోజు చాలామంది జీవితాలలో పాపముతోనే పొరలాడుతున్నారు ప్రియులారా. బయటకు రావడంలో వేగంగా వద్దాంలే, చూద్దాంలే. అందుకే మేము చాలామందిని, ఏంటండి ఇన్నేళ్ల నుంచి ప్రార్థనా మందిరానికి వెళ్తూ ఉన్నారు, మారు మనసు పొందండి, బాప్తిస్మమును తీసుకోండి, ప్రభు బలలో చేవేయండి అంటే, ఇప్పుడే ఏంలే బ్రదర్, ఇంకా పెళ్ళిళ్ళకు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి, ఇంకా ఎన్నో పనులు ఉన్నాయి, నియమనిష్టంగా బ్రతకలేము, కొన్ని తప్పిదాలు ఉన్నాయి, వద్దులే బ్రదర్, తర్వాత చూద్దాం, next year guarantee brother, next year next year next year next year. చివరికి రక్షణ అనుభవం లేకోకుండానే మట్టి పాలైపోతూ ఉన్నారు. వేగముగా పాపము నుంచి బయటకు వచ్చేవాళ్ళు లేరి.
దేవుడు లోతుతో మాట్లాడాడు. ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చూద్దాం ఒక్కసారి. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూస్తూ ఉన్నాం.
నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము.
నీవు త్వరపడి అక్కడికి తప్పించుకుని పొమ్ము, నీవక్కడ చేరు వరకు నేనేమి చేయనని.
నీవక్కడ చేరు వరకు నేనేమియూ చేయలేననెను.
చాలు ప్రియులారా.
అందుచే
ఎవరు? లోతుతో దేవుని దూతలు మాట్లాడుతున్నారు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని విడిచి నువ్వు త్వరపడి వెళ్ళు. నువ్వు అక్కడికి వెళ్ళే అంతవరకు, ఆ సోయరు అనే పట్టణానికి వెళ్ళేంత వరకు, ఆ చిన్న పట్టణము చేరేంత వరకు నేనేం చేయను. అయితే నువ్వేం చేయాలి తెలుసా? నువ్వు త్వరపడు. అందుకే ప్రియులారా, ఆయా ఆయా సొదొమ గొమొర్రా పట్టణం నుంచి లోతును ఆయన కుటుంబాన్ని చేయి పట్టుకొని పిలుచుకొచ్చారండి వేగంగా. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఇంత సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, పాపములో నుంచి రాలేవా బయటికి? రక్షణ అనుభవంలోనికి రావా? బైబిల్ గ్రంథం చెబుతుంది, నేడు అనబడు సమయం ఉండగానే మిమ్మల్ని మీరు ప్రభువుకు సమర్పించుకోండి. మంచి యవనంలో దేవుని సేవకు వచ్చాను ప్రియులారా. అందరూ నవ్వారు, యవన ప్రాయంలో ఏంటి దేవుని సేవ చేయడం, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయక, భార్య బిడ్డలతో సంతోషించక, సుఖ సౌఖ్యాలు అనుభవించక, అన్నిటినీ కట్టడి చేసుకొని బ్రతకాల్సిన అవసరం ఏంటి? ఓ బహుశా విదేశాల నుంచి జీతం వస్తుందేమోలే అన్నారు. జీతం కోసం కాదండి నేను వచ్చింది, నా జీవితాన్ని కట్టుకుంటూ పదుగురు జీవితాలు బాగు చేయడానికి ఇదే రైట్ టైం అని యవన ప్రాయంలో వచ్చాను ప్రియులారా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక మందిని పాపములో నుంచి రండి బయటికి అని వేగవంతమైన దేవుని మాటలు అందిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వాక్యం వింటూ ఉండి ఏదో ఒక పెద్ద చర్చికి వెళ్తున్నాను, మాకు సమాధుల స్థలం ఉంది, పెళ్ళిళ్ళు చేస్తారు, అన్నీ సరే అని అనుకుంటూ రక్షణ లేకోకుండా ఉంటే ఇంకా నువ్వు పాపపు ఊబిలో ఉన్నావు. రా బయటికి, నా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఐగుప్తు నుంచి గురుపోతు వేగముతో వచ్చారు ఇశ్రాయేలులు బయటికి. ఐగుప్తు అనగా పాపపు చెర. ఈరోజు దేవుని యందు ప్రియమైన వారులారా, ఇంకా పాపపు చెరలోనే ఉండి బయటికి రాక ఉన్నట్లయితే నా ప్రభు పిలుస్తున్నాడు, రా బయటికి, పాపములో నుంచి బయటకు రండి. రెండవది వేగంగా ఎక్కడికి రావాలో చూద్దామా? అక్కడే సంఖ్యాకాండంలోని ఆ మాట కూడా చూద్దాం. పదహారవ అధ్యాయం ప్రియులారా, సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము, చాలా చక్కటి మాటలు. పదహారవ అధ్యాయము నలభై ఆరు నుంచి నలభై ఆరో వచనాన్ని చూద్దాం, తర్వాత విషయాలు చూద్దాం. నలభై ఆరో వచనం.
అప్పుడు మోషే, నీవు ధూపార్తిని తీసుకొని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపము వేసి
అప్పుడు మోషే, నీవు ధూపార్తిని తీసుకొని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా సమాజమునొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయము.
వేగముగా సమాజమునొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము. కోపము యెహోవా సన్నిధి నుండి బయలుదేరెను, తెగులు మొదలు పెట్టినని అహరోనుతో చెప్పగా.
కోపము యెహోవా సన్నిధి నుండి బయలుదేరెను, తెగులు మొదలు పెట్టెనని అహరోనుతో చెప్పగా చాలు. కోరాహు, దాతాను, అబీరాములు మోషే మీదికి తిరగబడ్డారు. మీరే కాదు, ఈ సమాజంలో ప్రతి ఒక్కడు పరిశుద్ధుడే, ప్రతి ఒక్కడు ఘనుడే, ప్రతి ఒక్కడు ధూపం వేటుకు అర్హుడే, మీరేంటండి వేసేది అని తిరగబడ్డారు. మోషే అన్నాడు, దేవుడే చూసుకుంటాడు కానివ్వండి అని అన్నాడు. కానీ దేవుడు వారికి బహుఘోరమైన మరణం. పాతాళము భూమి నోరు తెరచి కోరాహు సంబంధులందరినీ వారి సంపాద్యమును మింగివేసింది. కోరాహు కుమారులు తప్పించుకున్నారండోయి. కోరాహు, దాతాను, అబీరాము రెండు వందల యాభై మంది చనిపోయారు. తెగులు ప్రారంభమైంది. తెగులు అంతటను వ్యాపించక ముందుగా మోషే అహరోనుతో చెబుతున్నాడు, నువ్వు ధూపార్తిని తీసుకొని బలిపీఠపు నిప్పులతో ధూపము వేయడానికి వేగముగా వెళ్ళు అన్నాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, రెండవది, ఈ చివరి దినాల్లో ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనము ధూపాన్ని వేయాలి వేగంగా. ప్రార్థన అనే ధూపము ప్రియులారా, ఈరోజు తెగులు ఆగాలి అంటే, నీ ఇంటిలో ఉన్న పాపపు తెగులు ఆగాలి అంటే, పాపపు ఊబిలో నుంచి బయటికి రావాలి అంటే, నీ ఇంటిలో ప్రతిరోజు ఏ ధూపం ఉండాలి? కుటుంబ ప్రార్థన అనే ప్రార్థనా ధూపం ఉండాలి. ఈరోజు క్రైస్తవులు అని పేరే కానీ కుటుంబ ప్రార్థనలు లేవు ప్రియులారా. మీరు నమ్ముతారా నేను చెప్పేటటువంటి మాటను? నూటికి, మరలా చెప్తున్నాను ప్రియులారా, నూరు మంది క్రైస్తవ కుటుంబాలుంటే తొంభై పైబడిన కుటుంబాలలో రాత్రి అయ్యేసరికి కుటుంబ ప్రార్థనలు లేవు ప్రియులారా. అంటే ఏమి లేదు, కుటుంబాలలో వేగముగా ధూపము వేసే అనుభవాలు లేవు. అంతెందుకండి, ఈ వాక్యం వింటున్నారు కదా, చాలామంది వింటూ ఉంటారు కదా, రాత్రి అయ్యేసరికి ఏడుకో ఎనిమిదికో భార్యాభర్త పిల్లలు కలిసి కుటుంబ ఆరాధనలు చేసుకునేవారుగా మీరున్నారా? ఉన్నారా మీరు? ఒకవేళ ఈ రోజుకు కూడా మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన లేదు అంటే ఏమి లేదని అర్థం, ధూపము లేదు. అందుకే ప్రార్థన వేగముగా చేయాలి. ప్రార్థన చాలా గొప్ప కార్యాలను చేయగలదు ప్రియులారా. నెబుకద్నెజరు అనబడే ఒక రాజు కలగంటాడు, మర్చిపోతాడు.
దాని కల కావాలంటాడు, భావం చెప్పాలంటాడు, అలాగ చెప్పని వాళ్ళందరినీ చంపేస్తానంటాడు. కానీ దానియేలు తన స్నేహితులు ముగ్గురు, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అనబడేవారు, రాజా మాకు కొంత గడువు ఇవ్వండి, కలను చెప్తాం, భావాన్ని చెప్తాం, ఎట్లా చెప్తారా వీళ్ళు చూద్దాం, ఎంత టైం కావాలో తీసుకోండి అన్నాడు. వీరు నలుగురు ఏం చేశారండి? ప్రార్థన చేశారు. ప్రార్థన నెబుకద్నెజరు కన్న కలను దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు దేవుడు బయలుపరిచాడు. ఈరోజు ప్రభువునందు ప్రియులారా, వేగముగా మన కుటుంబాలలో జరగవలసిన కార్యం ఏదైనా ఉంది అంటే అది ప్రార్థనే. అందుకే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో నా ప్రభువారు అంటారు, స్వస్థతకు ఆధారము ప్రార్థనే. ఈరోజు నూనె పూసుకుంటే స్వస్థత, ఖర్చు పెట్టుకుంటే స్వస్థత, అంజూర పండకపోతే స్వస్థత, ద్రాక్షారసం తాగితే స్వస్థత, ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెబుతున్నారు చాలామంది. కళ్ళబొల్లి మాటలు ప్రియులారా. మీరు తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి మార్కు సువార్తలో. ప్రార్థన వలననే తప్ప స్వస్థత. ఇంకా అక్కడ పర్యాయపదం రాయబడింది, ఉపవాసముండి చేసే ప్రార్థన వలన మాత్రమే స్వస్థత. అందుకే ప్రభునందు ప్రియులారా, ఐగుప్తు అనగా పాపపు చెర నుంచి బయటకు రావడానికి వేగంగా రావాలి. రెండవది ఆయన అంటున్నాడు, ధూపం వేయుటకు వేగంగా వెళ్ళాడు అహరోను. అలాగే ఈరోజు మన కుటుంబాలను పట్టి పీడిస్తున్నటువంటి అపవాది యొక్క తంత్రాలలో నుంచి, రకరకాలైనటువంటి వ్యాధులు అనబడే తెగుల నుంచి విడిపించబడాలి అంటే ప్రార్థన అనే ధూపం మనకు అవసరం ప్రియులారా. ప్రార్థన అనే ధూపం అవసరం. అది వేగముగా చేయవలసిన ప్రార్థన. అంటే తొందరగా ఇప్పుడే స్టార్ట్ చేయండి, ఈరోజే స్టార్ట్ చేయండి. ఎన్ని అడ్డంకులున్నా ఆటంకులున్నా మీరు చదువుకునే పిల్లలైనా సరే ప్రార్థనతో దినాన్ని ప్రారంభించండి, ప్రార్థనతో రోజును ముగించండి. ప్రార్థన మీ జీవితాలలో ఉన్నంత వరకు పాపము ప్రవేశించకుండా, అపవాది ప్రవేశించకుండా భద్రపరుస్తాడు. మూడవది, వేగంగా ఏం చేయాలో చూద్దామా? రెండు నూట నలభై ఏడవ కీర్తనకి వెళ్దాం. నూట నలభై ఏడవ కీర్తన పదహైదవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
భూమికి ఆజ్ఞనిచ్చువాడు ఆజ్ఞనిచ్చువాడు ఆయనే, ఆయన వాక్యము బహువేగముగా పరుగెత్తును.
పదహైదవ వచనాన్ని చూద్దాం. భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే, ఆయన వాక్యము బహువేగముగా పరుగెత్తును. చాలు ప్రియులారా. మూడవదండి, దేవుని వాక్యము వేగంగా నేర్చుకోవాలి.
ఎలాగా? దేవుని వాక్యము వేగముగా నేర్చుకోవాలి. మూడవది. మొదటిది వేగంగా పాపము నుంచి బయటికి రావాలి. రెండవది వేగంగా ప్రార్థన చేయాలి. మూడవది వేగంగా దేవుని వాక్యము నేర్చుకోవాలి. ఈరోజు చాలామంది జీవితాలలో వాక్యము నేర్చుకోవడం లేదు ప్రియులారా. చాలామంది నాతో చెప్పే మాట, అన్నా ఇలాగ చదువుకుంటూ వస్తాను, అలాగ మర్చిపోతూ వస్తాడట. ఈరోజు చాలామంది వింటున్నారు, మర్చిపోతున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. నో, అది కరెక్ట్ కాదు ప్రియులారా. అందుకే నా ప్రియ ప్రభుల వారి సోదరుడైనటువంటి యోహాను ఒక అద్భుతకరమైన మాట మాట్లాడాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చూస్తున్నప్పుడు చాలా శ్రేష్టమైన మాట మాట్లాడాడు. చూడండి, యాకోబు రాసిన పత్రిక ఒకటి పంతొమ్మిది.
నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు
నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతిని ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు చాలు ప్రియులారా.
వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును.
ఎలాగట? వినడానికి వేగం. ఈరోజు అందరికీ మాట్లాడడం అంటేనే ఇష్టం, వినడం ఎవరికి ఇష్టం లేదు ప్రియులారా. మీరు నమ్ముతారా? ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను, ఎక్కడైనా సభలలో నిలబడ్డప్పుడు నాకన్నా చిన్నవాళ్ళు ఉంటారు, నాకన్నా పెద్దవాళ్ళు ఉంటారు. వాక్యం చెప్పడానికి నేను వెళ్ళినప్పుడు నేనే చెప్పాలని నేను అనుకోను ప్రియులారా. సాధ్యమైనంత వరకు ఏవైనా నేర్చుకోవచ్చని నేను కూడా వినడానికి ఇష్టపడుతున్నానండి. నిజమండి, ఎవరి నోటు నుంచి ఏ పలుకులు వస్తాయో, నాకు తెలియని ఏ సంగతులు నేను వింటానో అని వినడానికి. కానీ ఈరోజు అందరూ అందరూ మాట్లాడడానికి. మా దగ్గర కొంతమంది ప్రార్థనకు వస్తారు, అందరికీ ప్రసంగం చేయాలని ఆశ, ప్రసంగించడానికి తగినటువంటి సాక్ష్యం ఉండదు, దేవుని వాక్యాన్ని ప్రకటించగలిగినంత సమర్పణ ఉండదు, ఏమీ ఉండదు. కానీ ఏం కావాలి? మేము చెప్పాలి, మేము మైక్ పట్టుకోవాలి. ఈరోజు మైకు పిచ్చి అయిపోయిందండి అందరికీ, అందరికీ మైకు పిచ్చి. ప్రతి చోట మైక్ కావాలి. మైకు మైండ్ లేకోకుండా తయారు చేసేస్తుంది. నేను అడుగుతున్నాను, యాకోబు అంటున్నాడు, ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు ఎలాగుండాలట? నిదానించువాడును. అందుకే వాక్యాన్ని వినుటకు వేగిరపడాలి ప్రియులారా మనం. లూకా భక్తుడు ఏమన్నాడో చూడండి. లూకా రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి గనుక ఏమి చేయవలెనో వారికి తోచలేదు తోచలేదు.
ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి గనుక ఏమి చేయవలెనో వారికి. యేసు ప్రభుల వారిని పట్టుకోవాలనుకున్నారు అలనాడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు. కానీ జనులందరూ ఆయన వాక్యం వినడానికి ఆయన హత్తుకొని ఉన్నారు కాబట్టి ఏం చేయాలో అర్థం కావడంలే. ఈరోజు దేవుని వాక్యం వింటూ నేర్చుకుంటూ ఉన్నట్లయితే నిన్ను చేయడానికి రకరకాల ప్రయత్నాలు అపవాది చేసిన వాడు ఏమి చేయలేడు ప్రియులారా. అందుకే వేగంగా ఏం చేయాలి మనము? మొదటిది, ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు బయటకు వచ్చినట్లుగా పాపపు చెర నుంచి వేగంగా బయటికి రావాలి. రెండవది ఆయన మాట్లాడుతున్నాడు, ధూపం వేయుటకు అహరోను వేగంగా వెళ్ళినట్టుగా ప్రార్థన చేయుటకు, ప్రార్థన మన కుటుంబాల్లో ప్రారంభించుటకు వేగము మనకు అవసరము. మూడవది, ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడినట్లుగా దేవుని వాక్యము వినుటకు వేగిరపడాలి మనం. నాలుగో విషయం చదివి నేను ముగిస్తాను ప్రియులారా. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము రెండవ వచనం ప్రియులారా. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము రెండవ వచనము.
అప్పుడు
ఆ అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
అప్పుడు వేగముగా వీచు బలమైన బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు ఇల్లంతయు నిండెను.
చాలు ప్రియులారా. నాలుగవదండి, పరిశుద్ధాత్మ చేత వేగముగా నడిపించబడాలి. ఎవరి చేత? పరిశుద్ధాత్మ చేత. ఈరోజు చాలామంది మనుషుల చేత నడిపి నడిపించబడుతూ ఉన్నారు. కీ రిమోట్ మాదిరి. కొంతమంది డబ్బు చేత నడిపించబడుతున్నారు, డబ్బు చేత నడిపించబడుతున్నారు. కొంతమంది భార్య చేత నడిపించబడుతున్నారు భర్తలు. కొంతమంది పిల్లల కంట్రోల్లో ఉన్నారు తల్లిదండ్రులు. అవును ప్రియులారా, మో ఏమన్నంటే వీడేమన్నా చేసుకొని చచ్చిపోతాడేమో, చస్తే చస్తాడండి. ఏంటన్నా అంత కఠినంగా మాట్లాడుతున్నారంటారా? మరి కాకపోతే ఏంటండి, వాడు తప్పు చేస్తుంటే ఖండించని తండ్రి ఒక తండ్రివేనా? వాడిని ఖండించని తల్లి ఒక తల్లివేనా? ఖండించకపోగా వాడు ఏమైనా అంటే వాడు ఏమైనా చేసుకుంటాడేమో అనంటే ఒకరోజు చేసుకోవడం కాదు, ఇంటిల్లి పాదిని హఠాత్తు మరణానికి కారణమయ్యేటట్టుగా చేస్తాడు. పిల్లల చేతిలో ఉండిపోయారు తల్లిదండ్రులు. అందుకే పిల్లలకు రిమోట్ ఇచ్చి రే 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 అది పెట్టరా అని అడుగుతూ ఉన్నారు. కానీ దేవుని వాక్యము చేత నడిపించబడే వాళ్ళు ఏం చేయాలో తెలుసా? దేవుని పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. అనగా దేవుని వాక్యము ఏదైతే చెబుతుందో, పరిశుద్ధాత్ముడైన దేవుడు నిన్ను సంధించినప్పుడు, దైవజనుల ద్వారా దేవుని వాక్యము హెచ్చరించినప్పుడు ఏ రీతిగా నడుచుకోమని నిన్ను చెబుతున్నాడో ఆ రీతిగా నడుచుకోవడానికి నీవు నేను సిద్ధపడాలి ప్రియులారా. ఆదిమ సంఘం అదే చేసింది. వారు కూర్చున్న ఇల్లంతయు, వారు కూర్చున్నటువంటి పెంతెకోస్తు పండుగ దినాన, పెంతెకోస్తు అనేది సంఘం కాదు, పెంతెకోస్తు అంటే యాభై రోజుల పండుగ అని అర్థం. పెంతే అంటే యాభై, కోస్తు అంటే పండుగ. యాభై రోజుల పండుగ జరుపుకునేవారు అలనాడు సమాజం. ఈరోజు యాభై రోజుల పండుగకే సంఘం పేరు పెట్టేశారు. అంటే వీళ్ళ సంఘం యాభై రోజులు ఉంటుందనా ఉండదనా? నో, తప్పు. ఆ దినాన పరిశుద్ధ ఆత్మ చేత నడిపించబడ్డానికి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా, పాపము నుంచి వేగ వేగంగా బయటికి రావాలి. రెండవది ఆయన అంటున్నాడు, ప్రార్థన చేటుకు వేగంగా, దేవుని వాక్యం నేర్చుకున్నట్టుకు వేగంగా, పరిశుద్ధాత్మ చేత నడిపించబడుటకు వేగంగా ముందుకు వస్తూ ఉంటే నీ వేగాన్ని బట్టి ఆయన నిన్ను హత్తుకొని గాదీయులు ప్రభు దావీదు చెంత చేరినట్టుగా ఈ వేగమైనటువంటి పనులు చేసేవారిని ప్రభు చెంతకు చేర్చుకుని దీవిస్తాడు. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ఓ ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము వేగముగా దేనిని చేయాలో మీ లేఖనాలలో నుంచి కొన్ని మాటలు మాతో మాట్లాడారు. నిజమేనాయనా, ఈ మాటల మాధుర్యతను మేము కేవలం వినేవారంగా కాకుండా మా కుటుంబాలలో కుటుంబ ప్రార్థనలు పాపపు ఊబిలో నుంచి బయటకు వేగంగా వచ్చి దేవుని వాక్యం వేగంగా విని నేర్చుకుంటూ మీ ఆత్మ నడిపింపు చేత నడిపించబడి మీ నిత్యత్వాన్ని చేరుకోవడానికి సహాయము చేయమని, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.